వృషభ రాశి వారికి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా దారుణంగా మోసపోతారు. అలానే కాకుండా ఈ వ్యక్తి మిమ్మల్ని ఏంటంటే కనుకనండి నమ్మించి మోసం చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ వ్యక్తికి మీరు దూరంగా ఉంటే సరిపోతుంది, మిగతాదంతా కూడా మీకు పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కనిపించటం లేదు. కాకపోతే మీకే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది మీ హెల్త్కి సంబంధించి. కాబట్టి ఏంటంటే ఈ వృషభ రాశి వారండి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రకంగా చెప్పాలంటే కనుక ఈ వృషభ రాశి వారండి మంచి మనసుని కలిగి ఉంటారు. భగవంతుడు ఏంటంటే కనుక వీరికి కష్టాలు ఇచ్చినప్పుడు కూడా ఏంటంటే ధనానికి ధనం ఇస్తాడు, మంచి పేరునిస్తాడు. నలుగు అంటే నలుగురిలో మంచి గౌరవంతో పాటు మర్యాదలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయని చెప్పొచ్చు. అందరూ గౌరవించే రకంగా ఈ వృషభ రాశి వారు ఉంటూ ఉంటారు. అంటే వారి మనసు అలాంటిదండి. ఒక రకంగా చెప్పాలంటే అంటే ఎలా అంటే కనుక అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, మనము అంటే బాగుంటే మనం బాగుండాలి, ఇతరులు బాగుండాలని కోరుకుంటారనమాట. కొంతమంది ఎలా ఉంటారంటే కనుక మనం చెడిపోయాం కదా ఇతరులు కూడా చెడిపోవాలనుకుంటారు. కానీ వీళ్ళు అలా కాదు, మనం చెడిపోతే ఏంటి నలుగురు బాగుండాలి అని కోరుకునే రకం అనమాట. అలానే ఏంటంటే ఎప్పుడు కూడా ఏ చెడుని కోరుకోరండి, అంతా కూడా బాగుండాలి అని కోరుకుంటారనమాట. అలానే ఒకరు బ్రతుకుతుంటే వారిని ఇంకా ప్రోత్సహిస్తారు. అలానే కాకుండా వారు ముందుకు వెళ్ళేలాగా చూస్తారు. వీరి యొక్క సలహా సహకారాలతో ఏంటంటే కనుక వారు ఇంకా లైఫ్లో సెట్ అయ్యేలాగా చూస్తారు. అలానే కాకుండా ఏంటంటే వృషభ రాశి వారికండి ఒక రకంగా చెప్పాలంటే ఎక్కువగా ఇబ్బందులు ఉంటూ ఉంటాయండి. ఒక రకంగా అంటే కనుక ఫ్యామిలీతో కావచ్చు, ఇంటి పరంగా కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, అలానే కాకుండా బంధువర్గంలో శత్రుత్వం వల్ల కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటూ ఉంటుందన్నమాట. ఎప్పుడు ఏదో ఒక సమస్య అనేది వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ సమస్యల వల్ల కొంచెం వీరు సఫర్ అయిపోతూ ఉంటారు. ఆ సమస్యల వల్ల ఎక్కువగా ఆలోచించుకుని లేనిపోని అంటే ఇబ్బందులు తెచ్చుకుంటారు. ఇబ్బందులు అంటే కనుక ఇక్కడ వీరికి ఏం ఇబ్బంది ఉండదండి, వీరికి అనారోగ్యం అనమాట. బీపీ పెరగటం, అలానే కాకుండా బాడీ పెయిన్స్ ఎక్కువగా రావటం, బాగా మెడనరాలు గుంజటం, తలనొప్పి లేవటం, ఇది మ్యాక్సిమం ఏంటంటే కనుక ఈ వృషభ రాశిలో ఉంటూ ఉంటుందన్నమాట. ఇది చాలామందికి కూడా జరుగుతుంది, జరిగింది, ఇంకా జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఒకటి గుర్తు పెట్టుకోండి, ఎవరిని కూడా అధికంగా నమ్మకూడదు, ముఖ్యంగా ఏది కూడా ఎక్కువగా ఆలోచించకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఆలోచించిందే పదే పదే ఆలోచిస్తారు, సమయానికి ఆహారం తీసుకోరు. అలానే కాకుండా ఏంటంటే పని పని కోసం ఎక్కువగా అంటే శ్రమిస్తూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే మీరు అంటే తిండి తిప్పలు మానేస్తారు. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక డిప్రెషన్ ఉంటూ ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మీకు కొంచెం అంటే ఇలా ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి, వాటి ద్వారానే ఏంటంటే కనుక మీరు సఫర్ అవుతూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి ఆలోచన పక్కన పెట్టేసి సమయానికి ఆహారం తీసుకోవటం, మంచినీళ్ళను ఎక్కువగా ఎక్కువ మోతాదులో తీసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే సమయానికి నిద్రపోవటం, అలాగే వచ్చేసి ఏంటంటే మీ పర్సనల్ విషయాలను ఇతరులకు చెప్పకుండా మీకు మీరే దాచుకోవటం, ఇలాంటివి చేయాలి. మన అనుకున్న వారు కూడా ఒక్కొక్కసారి మనల్ని మోసం చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది వృషభ రాశి వారికి బాగా తెలిసి ఉంటుందండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మన అనుకున్న వాళ్ళే మిమ్మల్ని దారుణంగా మోసం చేశారు, చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఏ విషయం కూడా కావచ్చు, అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, మీకు తెలుసుంటే మాత్రం ఇతరులకు చెప్పకండి. నార్మల్గా వృషభ రాశి వారండి మంచి అంటే ఇలా చెప్పాలంటే కనుక మంచి టైంని మెయింటైన్ చేస్తారండి. ఒక క్రమంగా ఉంటూ ఉంటారు, ఒక పద్ధతిగా ఉంటూ ఉంటారు, ఒక టైంని ఫాలో అవుతూ ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక అలా ఫాలో అవ్వటం వీళ్ళకి కుదరకపోవచ్చు, అంటే కుదరదని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఏంటంటే ఈ మూడు రోజులు కూడా అండి మీకు బ్రహ్మాండంగా ఉండబోతుంది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు. కాకపోతే ఈ వ్యక్తి అంటే బంధువర్గం నుంచి ఒక వ్యక్తి అండి మిమ్మల్ని దారుణంగా మోసం చేసే అవకాశం అయితే ఉంటుంది. కానీ మీరు మోసపోరని చెప్పొచ్చు. అంటే ఆ వ్యక్తి ఎలా మోసం చేస్తాడంటే కనుక మీరు అంటే కొన్ని మాటలు ఆ వ్యక్తికి చెప్తే ఆ వ్యక్తి ఏంటంటే కనుక మీరు చెప్పారని చెప్పరు, అతనికి తెలిసిన మాటలే మీకే చెప్పారు అన్నట్టుగా మీపై ఏంటంటే కనుక కొన్ని నిందలు, అలానే కాకుండా కొన్ని అభాండాలు వేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మీరు చెప్పని మాటలు కూడా మీ మీద వేసేసి మీరు చెప్పారని నలుగురు అంటే నలుగురిలో మిమ్మల్ని అవమానించే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే మీపై లేని పోనివి అంటే పుకార్లు లేపటం, మీపై ఏంటంటే కనుక కొన్ని ఇబ్బందులు వచ్చేలాగా చేయటం, అలానే కాకుండా మీకు చాలా వరకు కూడా ఒక చావు దెబ్బ కొట్టడం అనేది ఆ వ్యక్తి చేస్తున్నాడు. ఆ వ్యక్తి మీ బంధువర్గం నుంచే ఉందండి. ఆ వ్యక్తి ఏంటంటే కనుక ఆర్ అనే ఎక్స్ అంటే అక్షరంతో వస్తుందన్నమాట అతని పేరు. ఆర్ అనే లెటర్ వ్యక్తి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇది అందరికీ జరుగుతుందా అండి అంటే కనుక గ్రహస్థితుల ప్రకారం, అలానే కాకుండా స్థితిగతుల ప్రకారం కావచ్చు, అలానే కాకుండా గ్రహాల మార్పుల వల్ల మాత్రం మ్యాక్సిమం ఒక సిక్స్టీ అంటే సిక్స్టీ పర్సెంట్ జరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందండి. కాబట్టి చూసుకోండి ఆర్ అనే లెటరు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇక్కడ ఒక రకంగా చూసుకున్నట్టయితే ఆర్ అనే లెటరు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఎస్ అనే లెటరు, ఈ ఇద్దరితో కొంచెం మీరు దూరంగా ఉంటే సరిపోతుంది. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఏది కూడా మీకు తెలిసినా కానీ ఆ వ్యక్తులతో మీరు షేర్ చేసుకోకండి, చెప్పకండి. ఆ బాగున్నారా, ఆ బాగున్నాం, ఇలా ఏదో వాళ్ళ చెప్పిన దానికి అనండి అంతే. కానీ మీరు చెప్పకపోయినా చెప్పినట్టు మీ మీద క్రియేట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక నిందలు పడే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది. కొంచెం మీ మర్యాద తగ్గించాలని చూస్తున్నారనమాట. మీకు మంచి పేరు ప్రతిష్టత రావటం, అలానే కాకుండా ఏంటంటే కనుక నలుగురు మిమ్మల్ని గౌరవించడం ఆ వ్యక్తులకు ఏంటంటే కనుక జీర్ణం అవ్వటం లేదు. కాబట్టి ఆ వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం ఫైనాన్షియల్గా కూడా అండి, డబ్బు పరంగా కూడా ఈ వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చూసుకోండి, మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇరవై ఏడవ తేదీన ఉదయం నుంచి సాయంత్రం వరకు పర్ఫెక్ట్గా మీకు అంటే కలిసి వస్తుంది. ఈ రోజంతా కూడా మీకు అనుకూలిస్తుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. వృత్తుల పరంగా బాగుంది, వ్యాపార పరంగా బాగుంది. అలానే కాకుండా చిన్న చిన్న సమస్యలు వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్నవి, చాలా చిన్న చిన్నవి అనమాట. అంటే ఒక ఫీజుకు సంబంధించింది కావచ్చు, లేదంటే కనుక కొంచెం అంటే డబ్బుకు సంబంధించింది వచ్చినా మీరు సర్దుకునే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా దాన్ని ఏంటంటే కనుక మీరు సర్దుకుంటారు. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అలానే కాకుండా సాఫ్ట్వేర్ల పరంగా, దానికి తోడు సినీ ప్రముఖుల పరంగా, రాజకీయ నాయకుల పరంగా, విద్యార్థుల పరంగా బ్రహ్మాండంగా కలిసి వచ్చే రోజు అని చెప్పొచ్చు. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు, బాగుంటుంది. కాకపోతే ఈ వ్యక్తులు ఈ రోజే అంటే మీ దగ్గరకు వచ్చి మాట్లాడి ఆ తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వ్యక్తులు కొంచెం మీరు దూరంగా ఉంటే సరిపోతుంది. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్. ఈ రోజు మీరు ఏంటంటే కనుక నండి కొంచెం హుషారుగా ఉంటారు, పనులు కొంచెం ఫాస్ట్గా చేసుకోగలుగుతారు. పని భారం అనేది పెరుగుతుంది, పని భారం అనేది తగ్గదు. ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, పని అనేది ఎక్కువగా పెరుగుతుంది. అక్కడ ఏంటంటే కనుక పని పెరిగి మీకు కోపం విపరీతంగా వస్తూ ఉంటుందన్నమాట. బాగా కంట్రోల్ చేసుకుంటారు, అయినప్పుడు కూడా కోపం వస్తూనే ఉంటుంది, అరుస్తూనే ఉంటారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, కోపం వచ్చినప్పుడు మీరు అంటే కంట్రోల్ చేసుకోలేక ఇతరులపై అరిచినప్పుడు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అక్కడ చూసుకోండి, మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. సమయానికి ఆహారం తీసుకోండి. ఇక ఇరవై ఎనిమిదవ తేదీ ఇరవై ఎనిమిదవ తేదీ కూడా బాగానే ఉంటుందండి, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. ఇరవై ఎనిమిదవ తేదీన మీకు ఒకవేళ వీలుంటే మీకుండే ఇబ్బంది పోవాలంటే కనుక మీరు కొద్దిపాటి ఆవాలను తీసుకోండి. ఆవాలంటే కనుక మన ఇంట్లో ఉంటాయి కదా, వాటిని తీసేసుకుని మీరేంటంటే కనుక చక్కగా మీకుండే ఇబ్బంది పోవాలి, మీ శత్రువులు మిత్రులుగా మారాలి, శత్రుత్వం ఉండకూడదని ఆవాలను చేతిలో పట్టుకుండడం, చేతిలో అర స్పూన్ తీసుకోండి. తీసేసుకుని సంకల్పం చెప్పుకొని ఆవాలను ఏంటంటే కనుక రోడ్డు మీద పడేయండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది, నిందల నుంచి మీరు బయటపడతారు, అపార్థాలు అలానే కాకుండా ఇబ్బందుల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ఇది ప్రయత్నించండి, మీకు అర్థమైపోతుంది. ఇక ఇరవై ఏడవ తేదీ బాగానే ఉంటుందండి, అన్ని రంగాల వారికి బాగుంటుంది, కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే రియల్ ఎస్టేట్ వాళ్ళకు కలిసి రాదనమాట. అలానే కాకుండా రాజకీయ నాయకులకు ఏంటంటే కనుక గందరగోళ పరిస్థితి ఉంటుంది. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఏంటంటే కనుక కోర్టు కేసులు ఉన్నట్టయితే మాత్రం మీకు అనుకూలంగా ఉంటాయి. కోర్టు కేసుల్లో ఏంటంటే కనుక అనుకూలత ఉంటుంది. విద్యార్థులకైతే మంచి సమయం అండి, చాలా చక్కగా రాణించగలుగుతారు. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, అపార్థాలు తొలగిపోతాయి, అన్యోన్యంగా కలిసే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక భార్యని చీటికి మాటికి అంటే తిట్టడాలు, అలానే కాకుండా అపార్థం చేసుకోవటం అది వదిలేయండి, మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రేమికుల పరంగా కూడా ఏంటంటే the best result అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఈరోజు కొంచెం దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. అలానే కాకుండా దైవాన్ని ఆరాధించండి, దైవానుగ్రహం మీకు తక్కువగా ఉంటుంది కాబట్టి దేవుణ్ణి మీరేంటంటే కనుక అంటే ఇలా దేవుణ్ణి ఆరాధించటం వల్ల, దైవాన్ని ఆరాధించటం వల్ల మీరు అంటే ఇలా కుదిరితే అభిషేకాలు ఇలాంటి హోమాలు జరిపించుకోవటం వల్ల మీకు మంచి ఫలితం వచ్చే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. ఇరవై ఏడవ తేదీ కూడా మీకు బాగానే ఉంటుంది, ఇరవై ఎనిమిదవ తేదీ కూడా బాగానే ఉంటుంది. అలానే కాకుండా ఇరవై తొమ్మిదవ తేదీ కూడా మీకు అనుకూలిస్తుందండి. ఇరవై తొమ్మిదవ తేదీన మనం చూసుకున్నట్టయితే పదకొండు గంటల నుంచి మొదలుకొని మూడు గంటల వరకు కూడా తెలియని ఒక భయం అన్నమాట. అంటే ఒక కొంచెం చిన్నపాటి ఆందోళన, ఏం చేయాలి, ఇంకా లైఫ్లో ఎలా ముందుకు వెళ్ళాలి, ఎందుకు మా వెంట ఇలా పడుతున్నారు, మమ్మల్ని ఎందుకు ఇలా అంటే ఇబ్బంది పెడుతున్నారు, ఈ బంధువర్గంలో ఉండే శత్రువులు ఇంకా ఎప్పుడు మాకు అంటే మిత్రులుగా మారుతారు, ఈ శత్రుత్వం ఎప్పుడు ఇంకా కంప్లీట్ అయిపోతుందని కొంచెం ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. కొంచెం ఆలోచన పెరుగుతుంది, ఆలోచన పక్కన పెట్టండి, అదే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఆలోచించకండి, ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇక్కడ మిగతాదంతా కూడా బాగానే ఉంటుందండి. వృత్తి ఉద్యోగాల పరంగా అంతా కూడా బాగానే ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకు కొంచెం ఏంటంటే కనుక డల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. అలానే కాకుండా ఏంటంటే కనుక వృషభ రాశిలో ఉండే కొంతమంది పిల్లలకు అనారోగ్యం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి అది చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. ఇంకా మీరేంటంటే కనుక ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మీ పర్సనల్ విషయాలు ఇతరులకు చెప్పుకోకూడదు. అలానే మీ దగ్గర ఏదైనా ఉన్నట్టయితే వాళ్లకు అంటే చెప్పకుండా ఉంటేనే బెస్ట్ అనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, ఏ విషయాలు కూడా మన అనుకుని మీరు చెబుతారు, కానీ మన అనుకున్న వాళ్ళు మిమ్మల్ని దారుణంగా మోసం చేసి ఇబ్బంది పెడతారు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక చాలా వరకు కూడా మీ వ్యక్తులు అంటే మీ శత్రువులు మీ చుట్టుపక్కనే ఉంటారు, ఎక్కడో ఉండరు. మీరేం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఏం చే అంటే ఎక్కడికి అంటే ప్రయాణాలు చేస్తున్నారు, ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. అలా గమనించేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది, అది చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ మూడు రోజులు కూడా మీకు బాగా అనుకూలిస్తుంది, లాభదాయకంగా ఉంటుంది, ధనానికి ధనం వస్తుంది, మంచి పేరు చెడ్డ పేరు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నిందలు పడతాయి, కొద్దిపాటి గొడవలు జరిగే అవకాశం ఉంటుంది, అది కూడా చూసుకోండి. ఈ శత్రువుల వల్ల జరుగుతాయి, ఇవన్నీ కూడా శత్రువుల వల్ల జరిగే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. వీలుంటే దైవారాధన చెయ్యండి. అలానే కాకుండా ఆవాలతో మనం చెప్పుకున్న పరిహారం చేసుకోండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ ఎస్ అలానే కాకుండా ఆర్ అనే లెటర్ వ్యక్తులతో కొంచెం దూరంగా ఉండండి. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా మీకు కలిసి రాబోతుంది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు అంటే కొత్త ప్రాజెక్టులు అంటే శంకుస్థాపన చేసే అవకాశం ఉంటుంది, ప్రాజెక్టులపై సంతకం చేసే అవకాశం ఉంటుంది, కొత్త స్థలాలు కొనే అవకాశం కూడా ఈ మూడు రోజుల్లో కనిపిస్తుందండి.